ఒమేగా ఫ్యాట్ చేపల్లో ఎక్కువ ఉంటుందని చాలామంది అనుకుంటారు. 100 గ్రాముల చేపల్లో 200-300 మిల్లీగ్రాములే ఉంటుంది ఒమేగా ఫ్యాట్. కానీ హైయెస్ట్ ఒమేగా ఉన్న ఆహారం అందరికీ తెలిసింది అవిసె గింజలు. 13 గ్రాములు, 100 గ్రాముల అవిసె గింజల్లో 13 గ్రాములు ఒమేగా 3 ఫ్యాట్ ఉంటుందన్నమాట. చేపల కంటే ఎన్ని రెట్లు ఎక్కువ. ఈ అవిసె గింజలు జిగురుగా ఉంటాయి కాబట్టి వీటిని నానబెట్టుకు తినటం కానీ మొక్కగట్టు తినటం కానీ చేయకూడదు. ఈ అవిసె గింజల్ని వేపి తినొచ్చు. అందుకని ఒట్టిగా వేపి తినండి, లేదా అవిసె గింజల కారపొడి కొట్టుకుంటే చాలా సులభంగా కుటుంబాన్ని అంతటికీ ఒమేగా 3 ఫ్యాట్ బాగా వెళుతుందన్నమాట. వేపిన అవిసె గింజలతో మనం అన్ని రకాల కారపొళ్ళు కొట్టుకునే విధంగా కొట్టుకుని రోజు అట్లా ఇంట్లో టేబుల్ మీద ఉంచుకుంటే కాస్త పెరుగన్నం తినేటప్పుడు, కూరలు తినేటప్పుడు ఎప్పుడొకప్పుడు నంచుకుంటూ రోజుకంతా అవిసె గింజల కారపొడి కానీ లోపల పంపించగలిగితే బాడీకి కావలసిన 1.5 to 2 grams మధ్యలో ఒమేగా ఫ్యాట్ ఈ కారపొడి ద్వారా సింపుల్గా మనకు వెళ్ళిపోతుంది. గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటానికి, గుండె ఆరోగ్యానికి, రక్తనాళాలకి చాలా మంచిగా అవిసె గింజలు హెల్ప్ చేస్తాయి. కాబట్టి సులభమైన పద్ధతి కారపొడిని గుర్తు చేస్తున్నాం.